Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ టైము స్నాక్స్గా మనకి ఏమైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా atukula mixture అనేది ఈజీగా చేసుకొని పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తినవచ్చండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్గా అడుగుతూ ఉంటారు కదా, ఇలా నిమిషాల్లో చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మనం కూడా టీ టైంలో ఇలా తినేయొచ్చు అనమాట. చాలా బాగుంటాయి క్రిస్పీగా, బయట స్వీట్ షాపుల్లో అమ్మేలాగా చాలా క్రిస్పీగా చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానంటే మీకు ఈ వీడియోలో వివరిస్తాను. దానికోసం నేను ఇక్కడ టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో రెండు గ్లాసులు అటుకులు తీసుకున్నాను. ముందు ఒక టీ గ్లాస్ అటుకులు ఇలా జల్లించుకుంటున్నాను అనమాట. చూపిస్తున్నాను మీకు. ఇలా జల్లించుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఎందుకంటే ఆయిల్లో వేసేటప్పుడు ఆ డస్ట్ ఉందనుకోండి, ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుందని చెప్పి ఇలా జల్లించుకుంటున్నాను నేను. ఇప్పుడు రెండో గ్లాస్ అటుకు కూడా అటుకులు కూడా వేసుకున్నాను. ఇలా పూర్తిగా డస్ట్ పోయేంత వరకు రెండు రెండు నిమిషాలు ఇలా జల్లించుకోవాలన్నమాట జల్లెడతో. ఇలా జల్లించుకున్న తర్వాత ఆ ప్లేట్లో ఉన్న డస్ట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. నాకు కొద్దిగా వచ్చింది డస్ట్. కొన్ని అటుకులకైతే చాలా ఉంటుందన్నమాట డస్ట్. కంపల్సరీగా ఇలా జల్లించుకోండి, లేదా ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. డీప్ ఫ్రై కంటే మరీ ఎక్కువ ఆయిల్ తీసుకోమాకండి, వేస్ట్ అయిపోతుంది ఆయిల్ అనేది. గరిట అది అటుకులు అనేది పైకి వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. హీట్ అయితే అలా పైకి వస్తే సరిపోతుందండి. చూసారు, ఇప్పుడు అటుకులు అనేది వేసుకొని నేను అటుకులు వేయించేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని, లేకపోతే అటుకులు త్వరగా మాడిపోతాయి. ఫస్ట్ మాత్రం ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి బాగా. వేయించుకునేట్టు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఇలా వేగిన తర్వాత నేను గరిటెతో తీసుకొని మళ్ళీ జల్లెడ గరిట జల్లెడ గరిటె టైప్ నా దగ్గర ఉందండి, దాంట్లో వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మంచిగా దిగిపోతుంది అనమాట. నేను ఒకసారి ఇలా అనుకుంటున్నాను చూడండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కానీ కిందకి వెళ్ళిపోతుందని చెప్పి అలా కదిలించుకుంటున్నాను ఆ చిల్లులు గరిటెని. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. చూసారా, ఈ అటుకులు అనేది ఇలా టాస్ చేసుకున్న తర్వాత ఓ బౌల్లోకి తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీంట్లో వేసుకోవటం కోసం పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని ఇలా వేయించుకుంటున్నాను అనమాట. జల్లెడ గరిటెతోనే నేను ఇలా వేయించుకుంటున్నానండి. డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే మాడిపోతాయి, అంత బాగోవు అనమాట టేస్ట్ కూడా. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి పల్లీలు అనేది. ఇలా మంచి కలర్లో వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పల్లీలు. నెక్స్ట్ అలాగే ఒక గుప్పెడు వేయించిన శనగపప్పు కూడా తీసుకుని నేను ఇక్కడ వేయించుకుంటున్నాను. ఇది కూడా కొంచెం మంచి కలర్ వచ్చేంత వేయించుకుంటే సరిపోతుంది. మరి మాడనివ్వకండి, టేస్ట్ అనేది మారిపోతుంది తినేటప్పుడు మనం.
ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్లోకి పల్లీలు, వేయించిన శనగపప్పు, అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. జీడిపప్పు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకున్నాను అనమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఫైనల్గా నేను దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. ఎందుకంటే డైరెక్ట్గా ఆయిల్ వేస్తే చిట్పట్లాడుతుంది కాబట్టి దీంట్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా కరివేపాకు కూడా వేగుతుందనమాట. చూసారా, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. జీడిపప్పు కూడా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో కరివేపాకు వేసుకుని జస్ట్ అలా టూ త్రీ టైమ్స్ అలా టాస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా కరివేపాకు కూడా వేగుతుందనమాట. ఇప్పుడు ముందుగా తీసుకున్న ప్లేట్లో తీసుకున్న జీడిపప్పు, పల్లీలు, వేయించిన శనగపప్పు, కరివేపాకు ఉన్నాయి కదండి, అవి అటుకుల మిక్చర్లో అటుకుల్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. పై పైన మాత్రమే కలుపుకోండి, బాగా ఎక్కువగా కలపొద్దు, అటుకులు అనేది చిదిరిపోతాయి. ఇప్పుడు మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను కారం వేసుకున్నాను, ఒక పావు స్పూను పసుపు వేసుకున్నాను కలర్ కోసం. ఇక్కడ ఒక హాఫ్ స్పూను ధనియాల జీలకర్ర పొడి నేను రెండు కలిపి మిక్స్ చే మిక్సీ పట్టుకున్నానండి ముందుగానే, అది వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని బాగా పై పైన ఇలా కలుపుకోవాలి, లేదా ఇలా టాస్ చేసినట్టు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అటుకులు అనేది ఎంత క్రిస్పీగా మంచిగా వేగినాయో, తినటానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అప్పటికప్పుడు నిమిషాలు చేసుకోవచ్చండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ, ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు ఇలా నిమిషాలు చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు. టీ టీ టైం టీ టైంలో తినటానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చూస్తారా, నేను ఇక్కడ స్పూన్తో ఎలా ఉందనేది టేస్ట్ కూడా చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. బయట స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇవి మనం స్టోర్ చేసుకున్న ఒక నెల పాటు స్టోర్ స్టోర్ చేసుకోవచ్చండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని గట్టిగా మూత పెట్టుకుంటే బాగా ఆరిన తర్వాత పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయండి.